అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. నేను వెస్టేజ్ బిజినెస్లో డైమండ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. మరి ఈ బిజినెస్లో ఉన్న సప్లిమెంట్స్ వాడుకొని మణుగూరు నుంచి ఒక మేడం తన టెస్ట్ మోని తెలియజేయాలనుకుంటున్నారు. మరి ఆ మేడం టెస్ట్ మోని ఏంటో, తనకి తగ్గిన ప్రాబ్లం ఏంటో ఈరోజు మనం చూద్దాం. హార్టీ welcome madam Sugunamma గారు. Good morning. Good morning all of you. Good morning Sugunamma గారు, బాగున్నారా?
Good morning. బా
ఓకే. ఈ మేడం హెల్త్ సప్లిమెంట్స్ వాడుకొని చాలా పెద్ద ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకున్నారండి. కొన్ని సంవత్సరాల నుంచి కూడా కీళ్ళవాతంతో ఇబ్బంది పడుతున్నారు మేడం. ఎప్పుడు ఒళ్ళంతా వాపు, కాళ్ళు చేతులు వాపుతో అడుగు కూడా వేయలేని పరిస్థితిలో మన వెస్టేజ్ బిజినెస్ ద్వారా సప్లిమెంట్స్ ఉన్నాయని తెలుసుకుని రాధా రాంబాబు గారి వాళ్ళ ద్వారా తెలుసుకున్నారు. అక్కడ నుంచి హెల్త్ సప్లిమెంట్స్ వాడుకొని ఇప్పుడు మేడం చాలా బాగున్నారు. ఆవిడ మాటల్లోనే విందామండి, ఆవిడ ఎలా ఉన్నారో, ఇంతకుముందు ఎలా ఉన్నారో, సప్లిమెంట్స్ వాడిన తర్వాత ఎలా ఉన్నారో తెలుసుకుందాం. మేడం, మీరు ఈ వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడకముందు మీ హెల్త్ ఎలా ఉండేది?
అసలు బాగా ఉండకపోయేదాన్ని. అసలు అడుగు అసలు పట్టకపోయేదాన్ని. అసలు బాత్రూమ్కి ప్యాస్కి కూడా పోలేకపోయేదాన్ని.
ఓకే. ఓకే.
వీళ్ళు చెప్తుంటే నమ్మలే నేను. ఒక కొన్ని రోజుల దాకా నమ్మలే. రాంబాబాను రా రాధా చెప్తున్నా కూడా నమ్మలే. సర్లే ఇంకా వాళ్ళు ఊరికి చెప్తున్నారని ఒక నెల తీసుకున్నా. తీసుకొని ఒక కొన్ని రోజులు మీ మింగుతుంటే ఇంకా తెలిసిపోతుంది ఇక తగ్గాయన్నీ.
ఓకే.
అంటే ఒక నెల తీసుకున్నా.
ఓకే.
తీసుకున్నాక ఇంకా పూర్తిగా తగ్గినాయి కొంచెం.
ఓకే.
మళ్ళీ రెండో నెలలు తీసుకున్నా. మళ్ళీ మళ్ళీ తీసుకున్నాక మళ్ళీ తగ్గింది కొంచెం.
ఓకే.
మళ్ళీ పూర్తిగా.
మేడం, మీరు ఏమేమి వాడుతున్నారు ఒకసారి చూపించండి. ఆ ప్లేట్తో పట్టుకోండి, మొత్తం అన్నీ కనిపిస్తాయి కదా. ఓకే. మొత్తం అన్నీ కూడా మీరు టూ మంత్స్ వాడారు. ఇప్పుడు ఒక రెండు నెలలు వాడుకున్న తర్వాత మీకు బాగుంది. మొత్తం ఎన్ని నెలలు వాడమని చెప్పారు మీకు?
ఆరు నెలలు వాడమన్నారు.
ఆరు నెలలు వాడమన్నారు. ఇప్పుడు మీకైతే ఫ్రీగా ఉన్నాయి కదా.
ఇప్పుడు ఫ్రీగా ఉంది.
చక్కగా ఏమేమి వాడుతున్నారంటే చూడండి, కాల్షియం, క్రిల్ ఆయిల్, గ్లూకోజమైను, ganoderma, అలాగే కుకింగ్ ఆయిల్. ఇవి మేడం వాడుతున్నారనమాట. రెండు నెలల్లోనే ఆవిడ ప్రాబ్లం అనేది క్లియర్ అయింది. ఒకసారి నడిచి చూపించండి మేడం. ఇదివరకు నడవగలిగే వాళ్ళ మీరు? ఇప్పుడు పరిగెడుతున్నారంట కదా, ఊళ్ళో వాళ్ళందరూ చెప్తున్నారు. చక్కగా అప్పుడు అడుగు కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నారు మేడం. ఇప్పుడు పరిగెడుతూ పని చేసుకుంటున్నారు. అందరూ కూడా చాలా ఆశ్చర్యపోతున్నారు మేడంని చూసి. తన హెల్త్ క్యూర్ అయిందంటే అసలు చాలామంది ఆశ్చర్యపోతున్నారు. మరి అంత ప్రాబ్లం ఫేస్ చేసిన మేడం ఈ సప్లిమెంట్స్ వాడుకొని, వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడుకొని చాలా బాగా అయ్యారు. మరి ఇది అందరికీ యూజ్ అవుతుందని మేము అనుకుంటున్నాము. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మాతో సంప్రదించవచ్చు. మేడం, ఈ సప్లిమెంట్స్ అందరూ వాడుకోవచ్చా? ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు కదా? మీకు ఎలాంటి ఇబ్బంది అన్నా ఉందా?
ఏం లేదు, అసలు ఏం లేదు.
లేదు కదా? All the best madam. మీరు చక్కగా ఇంకా మంచిగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you all the best.